అధ్యక్ష. దానికి కారణమే ఈ యొక్క madanapalli ఏదైతే అగ్ని జరిగిందో అధ్యక్ష. అయితే అధ్యక్ష, జగన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భూదందాలు అక్రమాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఈ యొక్క ఫైల్ దగ్ధం కార్యక్రమం కుట్ర పన్నారు అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఎప్పుడైతే జరిగిందో అధ్యక్ష, ఆ రోజున పక్క రోజున మా స్పెషల్ సిఎస్ గారు, అంటే జరిగిన ప్రక్రియ మళ్ళీ చెప్తా అధ్యక్ష, మా స్పెషల్ సిఎస్ గారు పక్క రోజున వెళ్ళి అక్కడ ఉంటే కొన్ని గంటల్లోనే ఐదు వందలు పై చిలుకు కేవలం అక్కడ మాజీ మంత్రి peddireddy ramachandra reddy గారి మీద రావడం అంటే జరిగింది అధ్యక్ష. చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష ఈ యొక్క సార్ కే కేసు నమోదైంది మీకు చెప్తూ చెప్పలేండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష ఏదైతే సార్ peddireddy ramachandra reddy భూదందాలపై కూడా ఎన్నో అర్జీలు వచ్చాయి అధ్యక్ష. మాకు మా అర్జీలు మా దగ్గర ఉన్నాయి, మేము అన్నీ కూడా చెప్తాం. మేము చెప్పాము, మీరు మాట్లాడండి. peddireddy ramachandra reddy పేరుతో వచ్చింది అధ్యక్ష.
అలా కాదు ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
దాంట్లో అధ్యక్ష అగ్ని అగ్ని ప్రమాదం కంటే తర్వాత అధ్యక్ష.
మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వినండి, అరే వినండి మంత్రి గారు వినండి వినండి. దయచేసి పేర్లు లేకోకుండా మాట్లాడండి, పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడండి.
ఓకే ఓకే అధ్యక్ష, ఓకే అంటే అంటే అధ్యక్ష ఓకే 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 ఆగండి చెప్తా
ఉండండి, కూర్చోండి. దయచేసి పేర్లు లేకుండా మాట్లాడండి.
సార్. అర్జీలు వచ్చిందని చెప్పి అధ్యక్ష, నేనేం sir C I D it's that is confine to C I D investigation sir.
మా మీరు ఇంకో రంగు కూడా చెప్పొచ్చు, మాజీ మంత్రుల మీద వచ్చినాయని చెప్పొచ్చు, పేరు మెన్షన్ చేయక్కల, పేరు మెన్షన్ చేయక్కల.
మా చేతిలో లేదు, మీ చేతిలో తమ చేతిలో లేదు. ప్లీజ్ సార్. సార్ మాకు కూడా వచ్చే డెబ్బై వేల అర్జీల్లో చాలా మంది పేర్లు ఉన్నాయి అధ్యక్ష, చాలా మంది పేర్లు ఉన్నాయి. దాంట్లో madanapalli ఏరియాలో ఆయన పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను నేను. వచ్చిన అర్జీ కూడా చెప్పాను.
Please
ఆయన దొంగతనం చేశారా చేయలేదని సిఐడి నిర్ధారిస్తుంది. నేను చెప్పలేదు, నేను చెప్పలేదు అధ్యక్ష. అది అర్జీలు వచ్చిందని చెప్పాను నేను. అయితే అధ్యక్ష,
okay please please
Madanapalle sub collectorate లో ఫైళ్ల దహనం కేసు అధ్యక్ష, పూర్వ ఆర్డీఓలు మురళీ, హరిప్రసాద్, సీనియర్ నాయకు సీనియర్ సహాయకులు గౌతమ్
వన్ మినిట్ వన్ మినిట్ ఒకసారి వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడండి, తర్వాత ఎల్ఓపి గారు మాట్లాడండి.
అధ్యక్ష, మంత్రి గారి సమాధానం వినకుండా ఒక పేరు.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.